వర్గ సభ్యుల ప్రమాణ స్వీకారానికి ప్రముఖులకు పేరు పేరుగా నూతన కార్యవర్గ నియామక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. శాంతయి అగజానన పద్మ.
సుధీర్ బాబును నేను ఆర్యవైశ్య పట్టణాలయ అధ్యక్షుడిగా ఎన్నుకోబడినందున నేను సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఆర్యవైశ్య పట్టణాలయం నిబంధనలకు లోబడి ఆర్యవైశ్య పట్టణాలయ అభివృద్ధి మరియు ఆర్యవైశ్యుల శ్రేయస్సు కొరకు నా శక్తి వంచన లేకుండా హృదయపూర్వకంగా పనిచేయగలవాడను. ఆర్యవైశ్య పట్టణాలయ నియమ నిబంధనలను వ్యతిరేకం వ్యతిరేకంగా నడుచుకోనని మనస్ఫూర్తిగా ప్రమాణం చేయుచున్నాను.
మధుసూదన్ అను నేను ఆర్యవైశ్య పట్టణాలయ కార్యదర్శిగా ఎన్నుకోబడినందున నేను సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఆర్యవైశ్య నిబంధనలు లోబడి ఆర్యవైశ్య పట్టణాలయ అభివృద్ధి మరియు ఆర్యవైశ్యుల శ్రేయస్సు కొరకు నా శక్తి వంచన లేకుండా హృదయపూర్వ పూర్వకంగా పని చేయగలవాడను. ఆర్యవైశ్య పట్టణాలయము నియమ నిబంధనలకు వ్యతిరేకంగా నడుచుకోనని మనస్ఫూర్తిగా ప్రమాణం చేస్తున్నాను.
దారా హరి సత్యనారాయణ గుప్తా అను నేను.
దారా హరి సత్యనారాయణ గుప్తా అను నేను ఆర్యవైశ్య పట్టణాలయ సహాయ కార్యదర్శిగా ఎన్నుకోబడినందున నేను సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఆర్యవైశ్య పట్టణాలయం నిబంధనలకు లోబడి ఆర్యవైశ్య పట్టణాలయ అభివృద్ధి మరియు ఆర్యవైశ్యుల శ్రేయస్సు కొరకు నా శక్తి వంచన లేకుండా హృదయపూర్వకంగా పనిచేయగలవాడను. ఆర్యవైశ్య పట్టణాలయ నియమ నిబంధనలకు వ్యతిరేకంగా నడుచుకోనని మనస్ఫూర్తిగా ప్రమాణం చేయుచున్నాను. శ్రీ వాసవాంబాయ నమః.
డొక్కా ఉదయ్ కుమార్ అని నేను ఆర్యవైశ్య పట్టణాలయం జాయింట్ సెక్రటరీగా ఎన్నుకోబడినందున నేను సూర్యచంద్రాదులు ఉన్నంత వరకు ఆర్యవైశ్య పట్టణాలయం నిబంధనలకు లోబడి ఆర్యవైశ్య పట్టణాలయం అభివృద్ధి మరియు ఆర్యవైశ్య శ్రేయస్సు కొరకు నా శక్తివంచన లేకుండా హృదయపూర్వకంగా పని చేయగలవాడను. ఆర్యవైశ్య పట్టణాలయ నియమ నిబంధనలకు వ్యతిరేకంగా నడుచుకోనని మనస్ఫూర్తిగా ప్రమాణం చేయుచున్నాను.
మహేష్ కుమార్ అను నేను ఆర్యవైశ్య పట్టణాలయ మ్యాగజైన్ సెక్రటరీగా ఎన్నుకోబడినందున నేను సూర్యచంద్రాదులు ఉన్నంత వరకు ఆర్యవైశ్య పట్టణాలయ నియమ నిబంధనలు లోబడి ఆర్యవైశ్య పట్టణాలయ అభివృద్ధి.
కందుకూరు లలిత్ గుప్తా అను నేను ఆర్యవైశ్య పట్టణాలయం వెల్ఫేర్ సెక్రటరీగా ఎన్నుకోబడినందున నేను సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఆర్యవైశ్య పట్టణాలయం నిబంధనలకు లోబడి ఆర్యవైశ్య పట్టణాల అభివృద్ధికి మరియు ఆర్యవైశ్యుల శ్రేయస్సు కొరకు నా శక్తి వంచన లేకుండా హృదయపూర్వక హృదయపూర్వకముగా పని చేయగలవాడను. ఆర్యవైశ్య పట్టణాలయ నియమ నిబంధనలకు వ్యతిరేకంగా.
నడుచుకోనని మనస్ఫూర్తిగా ప్రమాణం చేస్తున్నాను.
ఇవాళ ప్రొద్దుటూరు ఆర్యవైశ్య సభ అనుబంధ సంస్థ అయినటువంటి ఆర్యవైశ్య పఠనాలయం యొక్క నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవం ఇక్కడ పెద్ద ఎత్తున జరుపుకోవడం జరిగింది. వీరందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఆర్యవైశ్య పఠనాలయం సుమారు వంద సంవత్సరాలు పైబడి ఇక్కడ ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంది. అలాగే ఆర్యవైశ్య పఠనాలయం యొక్క బాధ్యతలను అన్నీ ఇవాళ నిర్వహించిన ఈ ప్రమాణ స్వీకారం ద్వారా సుమారు ముప్పై మంది పైన ప్రమాణ స్వీకారం చేశారు ఈ ఆర్యవైశ్య పఠనాలయం అభివృద్ధి కొరకు. వారందరూ కూడా ఆర్యవైశ్యుల యొక్క అభ్యున్నతికి పాటుపడి ఇక్కడ జరిగే కార్యక్రమాలను పెద్ద ఎత్తున ఈ మూడు సంవత్సరాలు నిర్వహించాలని ఆర్యవైశ్య సభ తరఫున కోరుతూ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. జై వాసవి మాత.
జై వాసవాంబాయ నమః. ఈరోజు ఆర్యవైశ్య పఠనాలయము ప్రమాణ స్వీకార మహోత్సవము, కార్యవర్గుల ప్రమాణ స్వీకార మహోత్సవము జరిగినది. మేము ఈ లాస్ట్ త్రీ ఇయర్స్ ఈ ఆర్యవైశ్య పఠనాలయాన్ని బాగా రీ రీమోడల్ చేసినాము. నెక్స్ట్ ఈ త్రీ ఇయర్స్ కూడా ఇంకా ఈ ఆర్యవైశ్య పఠనాలయాన్ని బాగా డెవలప్ చేస్తామని, ప్లస్ ఈ లైబ్రరీ కూడా ఈ టర్ము కొత్తగా నూతనంగా స్టార్ట్ చేస్తున్నామని చెప్తు చెప్పుకుంటున్నాను. Thank you. Sports ఈ ఆర్యవైశ్య పఠనాలయం తరఫున స్పోర్ట్స్ స్పోర్ట్స్ అకాడమీ కూడా స్పోర్ట్స్ ప్రారంభిస్తామని తెలి తెలియజేసుకుంటున్నాము. Thank you.
జై వాసాంబాయ నమః. ఈరోజు ఆర్యవైశ్య పట్టణాల నూతన కార్యవర్గము రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఎనిమిది ప్రమాణ స్వీకార మహోత్సవం బాగా జరిగింది. అందరూ ఇరవై మూడు మంది సభ్యులను తీసుకున్నాము. గతంలో పదమూడు మంది మెంబర్స్ ఉన్నారు. సార్ పది మందిని ఎక్స్ట్రా తీసుకున్నాము. ఎందుకంటే ఈ లై ఈ లైబ్రరీ ఈ సార్ డెవలప్మెంట్ చేయాలని, స్పోర్ట్స్ డెవలప్మెంట్ చేయాలని తల తలం తలంపుకొని ఈసారి మొత్తం ప ఇరవై మూడు మందిని తీసుకున్నాము. ముగ్గురు గౌరవ సభ్యులు అందరూ కలిసి ఈసారి దీన్ని బాగా అభివృద్ధి చేయాలని, ఆర్యవైశ్య పట్టణాలని ఆర్యవైశ్య సభ వారి సహకారంతో ముందు ముందు ఇంకా గత గతంలోగా లాగే ఈసారి కూడా అభివృద్ధి చేస్తామని మనస్ఫూర్తిగా అందరికీ ప్రమాణం చేసి చెప్పాము. అదేవిధంగా డెవలప్ చేస్తామని మేము అనుకుంటున్నాము. జై వాసవాంబ.